హాయ్ అండి, మీరు చూస్తున్నారు Bachelor's Kitchen. నేను మీ మోహన్. ఈరోజు మనం చుక్కకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. కుక్కర్ తీసుకుని అందులో కందిపప్పు గ్లాసున్నర తీసుకొని చుక్కకూర బాగా కడిగి కుక్కర్లో వేసుకొని, 2 టమాటా అండి ముక్కలుగా కోసుకొని, ఒక ఉల్లిపాయ ముక్కలుగా కోసుకొని, పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని కుక్కర్లో వేసుకోండి. పసుపు తగినంత, కారం 1 టీ స్పూన్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు చూడండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత అది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లో పెడితే టేస్ట్ ఎన్హాన్స్మెంట్ మొత్తం బాగా బాయిల్ అయ్యి బాగుంటుందండి. నేను చూపిస్తున్న విధంగా మూత తీసి కుక్కర్ అయిపోయిన తర్వాత కట్టేసి పప్పు స్మాషర్తో కానీ ఆలు స్మాషర్తో కానీ నేను చూపిస్తున్న విధంగా పప్పుని రుబ్బుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మన టేస్ట్ తగినంత సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ పడుతుందండి. వేసుకొని మొత్తం తిప్పుకోవాలి గరిటెతో. తిప్పుకున్న తర్వాత మనం తాలింపు రెడీ చేసుకోవడానికి ఒక బాండీ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకోవడం వల్ల చుక్కకూర పప్పు మంచి టేస్ట్ వస్తుందండి. తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి, అలాగే కరివేపాకు కూడా వేసి ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రబ్బలు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నేను చూపిస్తున్న విధంగా వేపుకోండి. మనం కుక్కర్లో పక్కన పెట్టుకున్న పప్పు కూడా బాండీలో వేసి ఒక 2 నిమిషాలు మరగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత కొద్దిగా చింతపండు 1 టేబుల్ స్పూన్ వేయండి. చుక్కకూరలో పులుపు ఉంటుంది కానీ కొద్దిగా చింతపండు వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. చుక్కకూర పప్పు రెడీ అండి. ఇది బ్యాచిలర్ స్టైల్ అండి, ఈజీగా అయిపోతుంది ప్రెషర్ కుక్కర్లో. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అన్నంలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇది తిక్కుగా కాకుండా పలచగా చేసుకుంటేనే బాగుంటుందండి. చూడండి ఎంత పలచగా ఉందో, ఎంత బాగుందో, కరెక్ట్గా వచ్చిందండి. ఈ విధానంగా ఈ రకంగా చేసుకుంటే సరిపోతుందండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.